ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. జీవితంలో నేనేమి సాధించలేకపోతున్నాను, ఏమి చేద్దామన్నా కూడా నాకు ఏం చేయాలో తెలియటం లేదు అనుకునేవారు ఇరవై ఒక్క రోజులు కానీ లేక నలభై ఒక్క రోజులు కానీ గుమ్మడికాయతో ఇలా చేసి చూడండి. మీరు జీవితంలో ఏం చెయ్యాలి అనేది మీకే అర్థమవుతుంది. యూనివర్స్ నుంచి మీకు కొంత అవగాహన మీలో కలుగుతుంది. అప్పుడు మీరు స్టార్ట్ చేస్తే విజయవంతంగా మీరు జీవితంలో సక్సెస్ అవ్వగలుగుతారు. చాలా చిన్న క్రియ, కాకపోతే నమ్మకంతో ఆచరించాలి. ఎంతో మంది ఆచరించారు, చాలా బాగుంది అని చెప్పిన తర్వాత ఇది అందరికీ తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. మీరు ఒక శుభతిథి కలిసి వచ్చిన రోజున, ముఖ్యంగా గురువారం కానీ అలాగే బుధవారం కానీ, మీరు అది శుభతిథి అయి ఉండాలి. ఆ రోజున ఒక బూడిద గుమ్మడికాయని తెచ్చుకోండి. తెచ్చుకుని ఒక ప్లేట్లో పద్మ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన బూడిద గుమ్మడికాయని పెట్టండి. మీ పూజా మందిరంలోనే ఒక పక్కగా పెట్టుకుని ఆ బూడిద గుమ్మడికాయకి అడ్డంగా మీరు కుంకుమతో బొట్లు పెట్టండి. ముందు పసుపు రాసి అడ్డంగా బొట్లు పెట్టండి, మధ్యలో కుంకుమ పెట్టండి. పెట్టి మనసులో సంకల్పం చేసుకుని ఓం కపర్దినే నమః, ఓం కపర్దినే నమః అంటూ నూట ఎనిమిది సార్లు జపం చేయండి. అలాగే ప్రసాదంగా ఏదన్నా పెట్టండి. ధూపదీప నైవేద్యాలు చూపించి అక్కడ సాక్షాత్తు మనం భగవంతుడు మీరు ఇష్టదైవాన్ని ఎలా అయితే ప్రార్థిస్తారో అదే విధంగా ఈ గుమ్మడికాయ పెట్టి మీరు సంకల్పం చేసుకుని, అయ్యా నా ఇంటికి నాకు పట్టి పీడిస్తున్న దుష్టగ్రహ పీడ, నవగ్రహ పీడ తొలగిపోయి నేను జీవితంలో అనుకున్నది సాధించాలి, నా సంకల్పాలు సిద్ధించాలి అని సంకల్పం చేసుకుని ఇష్టదైవ ప్రార్థన కూడా చేయండి. ఇలా ఒక ఇరవై ఒక్క రోజులు లేక మండలం రోజులు చేసిన ఎడల మీకు తెలియకుండానే మీరు తలపెట్టిన కార్యం విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. పాజిటివ్గా ఉంటుంది, మీ ఆలోచన కూడా పాజిటివ్గా ఉంటుంది, పాజిటివ్ వైబ్రేషన్తో ఉండగలుగుతారు. మీ ఇంటికి పట్టి పీడిస్తున్న నెగిటివ్ అంతా కూడా తొలగిపోతుంది. అలాగే ఆ ఇంట్లో ఉన్న వారందరూ కూడా పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ వైబ్రేషన్తో మారిపోతారు. చాలా చిన్న క్రియ. మనం ఏది సాధించాలన్నా ఏం కావాలి? పాజిటివ్ థింకింగ్ ఉండాలి, పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలి. మరి ఇంటి గుమ్మం బయట మనం గుమ్మడికాయ కట్టే దేనికి? నెగిటివ్ మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది అని. మరి గుమ్మడికాయని ఇలా పెట్టి ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్నవారు అలాగే ఆ ఇంటికి ఉన్న నెగిటివ్ అంతా తొలగిపోయి పాజిటివ్ వైబ్రేషన్తో ఉంటారు. కాబట్టి వారు తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా ముందుకు సాగుతాయి, వారి సంకల్పాలు నెరవేరుతాయి. నమ్మకంతో ఆచరించండి, మంచి ఫలితాన్ని తప్పకుండా పొంది తీరతారు. ఎంతో మంది ఆచరించారు, మంచి ఫలితాలు పొందారు. ఎన్ని చేసినా జీవితంలో మాకు విజయం రావటం లేదు, మాకు సక్సెస్ అనేదే లేదు అని భావించేవారు ఒక్కసారి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుని మా బ్రాంచ్లో కలవండి. లేక మా ఆన్లైన్ క్లాస్ కానీ ఆఫ్లైన్ క్లాసుల్లో కానీ ఒక్కసారి పాల్గొని చూడండి. మీ జీవితంలో ఎందుకు సక్సెస్ రావటం లేదు, ఎందుకని మీరు ఫైనాన్షియల్గా వెనకబడి ఉంటున్నారు, ఎందుకు ఎప్పుడు తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, ఎప్పుడు మానసిక సమస్యలతో బాధపడుతున్నారు, వీటికి కారణాలు ఏమిటి అని మీకు తెలియజేసి దానికి ఇలాంటి రెమెడీస్ ఎన్నో మీకు ఇచ్చి మీరు ఆచరించినట్లయితే వెంటనే ఫలితం వస్తుంది. ఎంతో మంది మా దగ్గరికి వచ్చి ఈరోజు ఆర్థికంగా ఎదిగాము, ఆరోగ్యంగా బాగున్నాము, ఎప్పుడూ ఆనందంగా ఉంటున్నాము, డబ్బు సంపదలతో సుఖంగా ఉంటున్నాము అని చెప్తున్న వారు కోకొల్లలుగా ఉన్నారు. కొందరిని మీకు వీడియో రూపంలో కూడా చూపిస్తూ ఉన్నాం. వారి జీవితాలలాగా మీ జీవితాలు కూడా అద్భుతంగా మారాలని మీరు భావిస్తే ఒక్కసారి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. మీ జీవితాల్లో అద్భుత ఫలితాలు పొంది తీరతారు. ఓం నమః శివాయ.
మా స్వామితకు రాజు పరిచయం చేసినాడు. చేసినాక మాకు గురువుతకు వచ్చినాక మందు నేను బంద్ చేసిన పిల్లల పిల్లలతో ఇప్పుడు యాభైతో మంచిగా ఉన్నాను. మా స్వామితో స్వామికి నమస్కారం. పరిచయం చేసిన స్వామి.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే J K R గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.